తెలంగాణ అంటే ధైర్యం, తెలంగాణ అంటే సంప్రదాయం, తెలంగాణ అంటే పూల పరిమళం. ఈ అందమైన నేలలో పుట్టిన అద్భుతమైన పండగల్లో ఒకటి బతుకమ్మ. బతుకమ్మ అంటే కేవలం పూలతో చేసిన ఒక అందమైన అలంకారం కాదండి. దీని వెనక ఓ చరిత్ర ఉంది, ఒక అర్థం ఉంది. ఒకప్పుడు బ్రహ్మదేవుని తపస్సుతో వచ్చిన శక్తిని విష్ణుమూర్తి వశపరుచుకుని దేవతలకు రక్షకుడిగా నిలిచాడు. కానీ మహిషాసురుడనే రాక్షసుడు బలంగా పెరిగి దేవతలను కష్టపెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతల కోపం, శక్తి అంతా కలిసి ఒక దేవి అవతరించింది, దుర్గమ్మ. దుర్గమ్మ మహిషాసురుడిని సంహరించింది. ఆ సంహారం తరువాత దుర్గమ్మ తన శక్తి రూపాన్ని పూలతో అలంకరించి బతుకమ్మ రూపంలో కనిపించిందని పురాణం చెబుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు వి గోల్డ్ తరపు నుండి దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. బంగారం అమ్మి వెంటనే డబ్బులు పొందొచ్చు. తాకట్టులో ఉన్న బంగారాన్ని కూడా విడిపించి ఆ రోజు ఉన్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది వి గోల్డ్. మరి ఇంకెందుకు ఆలస్యం, triple seven one zero triple seven two జీరోకి కాల్ చేసి వి గోల్డ్ వారిని సంప్రదించండి.